నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రతి ఒక్కరికి కూడా వాళ్ళ లైఫ్లో ఒక మంచి మెంటర్ అనే వాళ్ళు ఉండుంటే వాళ్ళ లైఫ్ నిజంగా ఎటువైపు వెళ్ళాలి, మన గోల్ ఏంటి, గోల్ని మనం ఎలా రీచ్ అవ్వాలి, అసలు లైఫ్లో మనం ఒక ఎటువైపు వెళ్ళాలి, అసలు మన ప్రయాణం అనేది ఎటువైపు ఉండాలి, ఏ వృత్తిని ఎంచుకోవాలి, ఇలాంటి డౌట్స్ అయితే ప్రతి ఒక్కరిలో ఉంటూ ఉంటాయి. మరి వాటన్నింటినీ క్లియర్ చేయాలి అని అంటే ఖచ్చితంగా మన లైఫ్లో ఒక చెప్పే పర్సన్ అనేవాళ్ళు కరెక్ట్ పర్సన్ ఉండి ఉండాలి, వాళ్ళే మెంటర్. ఆ మెంటర్ని చూస్ చేసుకునే విధానం కూడా కరెక్ట్గా ఉండాలి. అయితే ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు Venu Kalyan గారు. మోటివేషనల్ స్పీకర్ అని చెప్పవచ్చు, యూత్ ఐకాన్ అని చెప్పవచ్చు. తను అతి చిన్న వయసులోనే తన ఫ్యామిలీ యొక్క పరిస్థితులను బట్టి తను ఒక ఏదైనా సాధించాలి అనే ఉద్దేశంతో తను 15 సంవత్సరాల ఏజ్లోనే స్టేజ్ పైన తన మాటల ద్వారా ఎంతో మందిని మోటివేట్ చేసి ఒక మంచి మార్గంలోకి తీసుకువెళ్ళే విధంగా తన మాటలు అనేవి మనందరికీ ఎంతగానో ఉపయోగపడ్డాయి. ఇటువంటి వారితో మాట్లాడి మనం కూడా కొన్ని మంచి విషయాల్ని తెలుసుకుని మనం కూడా ఒక మంచి స్టెప్ వేసే ముందు ఆలోచించి అడుగు వేయొచ్చు. ఇప్పుడు సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్, ఎలా ఉన్నారు సార్?
నమస్కారం అండి. సూపర్. మీరు ఎలా ఉన్నారు?
Fine sir.
Thank you.
Sir, money విషయానికి వస్తే ప్రతి ఒక్కరు కూడా అసలు అప్పులు, అసలు ఎందుకు అప్పులు అవుతున్నాయి, మనకు వచ్చే ఇన్కమ్ సరిపోకనా, మన ఖర్చులకు తగ్గ ఇన్కమ్ లేకనా, వచ్చింది మనము అంటే క్యాలిక్యులేషన్స్ కరెక్ట్గా చేసుకోలేక వచ్చింది సరిపోక అప్పులు తీసుకుంటున్నామా, అసలు ఎందుకు అనేది ఒక క్లారిటీ లేకుండానే అప్పుల పాలైపోతున్నారు.
హ్మ్. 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 కరెక్ట్.
ఏంటి సార్ రీజన్ ఏంటంటారు అప్పులు అవ్వడానికి?
అంటే దీనికి చాలా రీజన్స్ ఉన్నాయి. అండ్ మీరు ఇంటర్వ్యూ స్టార్టింగ్‌లోనే ఈ క్వెషన్ అనేది అడుగుతున్నారంటే ఇది చాలా డెప్త్ క్వెషన్ అనమాట ఇది. బేసిక్‌గా అన్నీ కోల్పోయినంక చాలామంది రియలైజ్ అవుతారు కదా! సో, అట్లాంటి క్వెషన్ ఇప్పుడు మనం తీసుకున్నాం.
అవును అవును సార్.
సో, బేసిక్‌గా ఏందంటే అప్పులు కూడా 2 రకాలు ఉంటాయండి. ఒకటి మంచి అప్పు, ఇంకోటి చెడు అప్పు అనమాట.
చెడప్పు.
సో, మంచి అప్పు ఏంటంటే ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఎడ్యుకేషన్ కోసం తీసుకోవడం, లేదంటే ఏదైనా రియల్ ఎస్టేట్ బిజినెస్ కోసం తీసుకోవడం, లేదంటే ఇంకేదైనా మన పర్సనల్ బిజినెస్ కోసం తీసుకోవడం. ఇది మంచి అప్పే అనొచ్చు. ఇంకా ఇక చెడప్పు అంటే ఏంటంటే ఇక మన లైఫ్ స్టైల్‌లో కొన్ని ఉంటాయి కోరికలు.
అవును.
జీతం తక్కువ, ఐఫోన్ ఎక్కువ. <chuckles> ఓకే.
<laughs>
రెండోదొచ్చేసి మంచి కార్ కావాలనో, లేదనంటే ఇంకా మ్యారేజ్ కూడా ఇంకా పెద్దగా చేసుకోవాలనో, లేదంటే ఇంకా చూపించుకోవడానికి ఏవైతే చేసుకుంటారో కదా! చెడు అప్పు అనమాట.
స్తోమతకు మించిన ఆశలు.
ఆశలు. సో, అది చెడప్పు అనమాట. ఈ కొంతమంది ఏదైతే మంచి అప్పు ఉంటదో వాళ్ళ ఇన్‌కమ్ కూడా మామూలుగా మంచిగానే ఉంటదనమాట.
అవును.
ఇంకా వాళ్ళ ఇన్‌కమ్‌ని పెంచుకోవడానికి కోసం అప్పు తీసుకుంటారు.
ఓకే.
వీళ్ళేంటంటే ఇన్‌కమ్ తక్కువుంటది. <chuckles> ఇంకా ఇన్‌కమ్ అనేది ఘోరంగా అంటే వాళ్ళ లైఫ్‌ని క్రూషియల్‌గా చేసుకోవడం కోసం అప్పు తీసుకుంటారు.
అవునవును.
అది ఎందుకు తీసుకుంటారనేది కూడా తెలియదు. ఎమోషన్‌కెళ్ళిపోతారు అంతే అనమాట. సో, ఇప్పుడు అప్పుల పాలైనప్పుడు ఈ మధ్య కాలంలో కొంతమంది డీమోటివేట్ అయిపోయి డిప్రెషన్లోకి వెళ్ళి ఇంకా కొంతమంది సూసైడ్ కూడా చేసుకుంటున్నారు.
అవును.
అందులో కూడా రెండు రకాలు ఉన్నారు. ఒకరు వచ్చేసి lower middle class, middle class and upper middle class. ఇంకా కొంచెం సెలబ్రిటీ స్టైల్లో కూడా తీసుకున్నట్టయితే పాపం వాళ్ళకు కూడా షేర్ చేసుకోవడానికి ఎవరు ఉండరు కాబట్టి ఓకే, వాళ్ళు కూడా ఈ అప్పుల పాలైపోయి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి చెప్పుకుంటే మా పేరు ఎక్కడ చెడిపోతుందని కూడా డిప్రెషన్లోకి వెళ్ళిపోయి సూసైడ్ చేసుకున్నారు.
అవును.
అలాంటి కేసెస్ కూడా మార్కెట్లో ఎక్కువ ఉన్నాయి.
రైట్.
సో మరి సూసైడ్, డిప్రెషన్ ఇదే సొల్యూషనా? కాదు కదా, చాలా సొల్యూషన్స్ ఉన్నాయి.
లేదు. అవును.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఒక గ్రేట్ పర్సన్ గురించి చెప్పుకుంటే అమితాబ్ బచ్చన్ గారు అనమాట. ఆయన కూడా 1999లో చాలా ఘోరంగా మైనస్లోకి వెళ్ళారు, డిప్రెషన్లోకి పోలేదు. ఆయన ఒక హోప్తో ఉండే, అంటే మన జీవితంలో కూడా ఒక టర్నింగ్ పాయింట్ వస్తుంది ఏం కాదని హోప్తో ఉంటే ఆ టైంలోనే ఒక ఫేమస్ డైరెక్టర్ పరిచయం అయిపోయి ఒక మంచి మూవీ అతని లైఫ్లో వచ్చింది, మౌమతి అని చెప్పేసి. దాని తర్వాత కేబీసీ కోన్ బనేగా కరోడ్పతి, అక్కడ నుంచి టర్నింగ్ పాయింట్ అయిపోయి ప్లస్లోకి వెళ్ళిపోయాడు. అతను నెక్స్ట్ లెవెల్కి గ్రో చేసుకున్నాడు. అంటే అంత గొప్ప వ్యక్తి అప్పుల పాలు అయిపోయి మైనస్లో వెళ్ళిపోయి ఈరోజు బౌన్స్ బ్యాక్ అయిపోయి మంచిగా పొజిషన్లో వచ్చినప్పుడు మనం కూడా రావచ్చు.
అవును. రావచ్చు.
ఓకే, కాకపోతే రావాలనే తపన ఉండాలి మనిషి లోపల. ఓకే, సో ఇప్పుడు ఈ అప్పుల రిలేటెడ్కి కొన్ని టిప్స్ నేను చెప్తాను, దాన్ని బేస్ చేసుకొని వీళ్ళు బయటికి రావచ్చు అనమాట.
ఓకే. Okay sir.
First of all ఒక క్లారిటీ వచ్చింది, గుడ్ అప్పు బ్యాడ్ అప్పు.
అవును.
Okay, good debt bad debt అంటారనమాట. సో ఎంతసేపు మనము గుడ్ డెట్ చేయొచ్చు కానీ బ్యాడ్ డెట్ అనేది చేయొద్దు.
ఓకే.
ఒకవేళ బ్యాడ్ డెట్ చేస్తే ఇళ్ళకైనా ఎట్లా బయటపడాలి? దీంట్లో ఫస్ట్ టిప్ వచ్చేసి ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఏమేమి అప్పులు ఉన్నాయి, ఎవరెవరి దగ్గర నుంచి తీసుకున్నామని ఒక లిస్ట్ రాసుకోవాలి. కానీ లిస్ట్ రాసుకోరు, ఎందుకంటే లిస్ట్ రాసుకుంటేనే ఒక మైండ్ పెయిన్ అవుతుంది అనమాట.
అవును.
ఓ ఇంతమందికి ఇవ్వాలి, ఇంతమందికి ఇవ్వాలి, ఇంతమందికి భయం అవుతుంది.
చూసినప్పుడల్లా భయం.
సో ఆ భయంతోనే వాళ్ళు లిస్ట్ రాయరు, కానీ రాయాలి.
<chuckles>
ఒకసారి కూర్చొని ఫ్యామిలీతో కూర్చొని ఎవరి దగ్గర నుంచి తీసుకున్నాం, ఎంత తీసుకున్నాం, దానికి ఎంత ఇంట్రెస్ట్ పడుతుంది, ఈ మొత్తం ఒక లిస్ట్ రాయాలి.
ఓకే.
రాసిన తర్వాత దీంట్లోకి మళ్ళీ ప్రయారిటైజ్ చేయాలి. చాలామంది ఏం చేస్తారంటే తక్కువ ఏదైతే ఇప్పుడు క్లియర్ చేయాల్సిందో అది క్లియర్ చేస్తారు ఫస్ట్. అది కాదండి, ఏది ఎక్కువ ఇంట్రెస్ట్ పడుతుందో అది క్లియర్ చేసుకోవాలి ఫస్ట్.
అవును.
కొంతమంది దగ్గర ఒక 2%, 3%, కొన్నేమో 5%, కొన్నేమో 10%, కొన్నేమో 15% తీసుకుంటారు ఇంట్రెస్ట్.
ఓకే.
ఓకే, సో ఆ 15% ఏదైతే ఇంట్రెస్ట్ ఉందో లేదంటే 10% అబోవ్ ఏదైతే ఉందో ఫస్ట్ అది క్లియర్ చేసుకోవాలి. ఇది రాసినప్పుడే తెలుస్తుంది మనకి.
ఓకే. అవునవును.
సో అది క్లియర్ చేస్తే ఏమైపోతుంది అంటే ఎక్కువ రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్తోని అక్కడ ఎక్కువ ఏమైపోతుందని అంటే, ఒక దగ్గర మనం అనుకుందాం ఒక 1,00,000 రూపాయలు తీసుకున్నాం, దానికి ఒక 5% పడుతుంది ఇంట్రెస్ట్. ఇంకో దగ్గర మనము 2 లక్షలు తీసుకున్నాం, 2% పడుతుంది. ఇంకో దగ్గర 50,000 తీసుకున్నాం, 15% ఇంట్రెస్ట్ పడుతుంది.
ఓహ్!
అంటే ఇప్పుడు నెలకి 15% 50,000కి ఎంత కట్టాలి, 2%కి ఎంత కట్టాలి, 10%కి ఎంత కట్టాలి. సో 50,000 ఏదైతే ఉందో ఫస్ట్ 15% ఇంట్రెస్ట్ పడుతుంది కాబట్టి అది క్లియర్ చేసుకోవాలి మనం ఫస్ట్.
Right sir.
So అట్లా ఫస్ట్ టిప్ అనమాట, లిస్ట్ రాసుకొని రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఉందో అది క్లియర్ చేసుకోవడం.
క్లియర్ చేసుకోవాలి.
రెండోది వచ్చేసి ఏంటంటే ఈ అప్పులతోని ఎస్కేప్లు అవుతారు చాలామంది. అంటే వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయకపోవడము అండ్ వాళ్ళకి నెగిటివ్ రెస్పాన్స్ చేయడం, ఇప్పుడు తీసుకున్నాం ఏంది అని ఇట్లా రివర్స్గా మాట్లాడడం.
అవును. అంతే. ఇప్పుడు లేవు ఏం చేయమంటావు మమ్మల్ని.
ఏం చేయమంటావు అని చెప్పి ఇట్లా రివర్స్ అవుతుంటారు.
హ్మ్.
ఎప్పుడు అది చేయొద్దు. ఎందుకంటే వాళ్ళు మనకు అవసరం ఉన్నప్పుడు హెల్ప్ చేశారు కదండి. సో అట్లాంటప్పుడు వాళ్ళకి పాజిటివ్ రెస్పాన్స్ ఇవ్వాలి.
హ్మ్.
మన పరిస్థితి ఏముందో క్లియర్గా చెప్పుకోవాలి.
ఓకే.
ఇంకా కొంతమంది చెప్పుకోవడానికి నామోషిగా ఫీల్ అయ్యి ఫోన్లో ఎత్తారు, గట్టిగా మాట్లాడితే బ్లాక్ చేసేస్తారు.
అవును. అంతే.
ఇంకా ఇంటికి వెళ్తే కూడా లేరు అని చెప్పు అని చెప్తారు.
అవును. అవును.
ఇది బ్యాడ్ రెస్పాన్స్, చాలా బ్యాడ్ రెస్పాన్స్. దీని పరిణామం నెక్స్ట్ వాళ్ళు తిట్టుకుంటారు కదా, అది పిల్లల పైన కూడా పడుతుంది, అలా లైఫ్ పైన పడుతుంది, తెలియదు.
హ్మ్. అవునవును.
సో అందుకోసం రెస్పాన్స్ అనేది ఇవ్వాలి. ఇప్పుడు కాదు ఇప్పుడు అవుతుంది అని కూడా చెప్పాలి. మళ్ళీ అప్పుడు కాలేదనుకోండి మళ్ళీ రెస్పాన్స్ చేయాలి.
హ్మ్. అవును.
మళ్ళీ అప్పుడు లిఫ్ట్ చేసి చెప్పాలి, ఇప్పుడు ఇంకా కాలేకపోయింది, ఇది నా పరిస్థితి, ఇప్పుడు అవుతుంది అని చెప్పి చెప్పాలి. రెండో టిప్,
చెప్పినా వినని వాళ్ళు గూడా చాలా మంది ఉంటారు గదా సార్.
చెప్పినా వినని వాళ్ళు ఉంటారంటే అది వాళ్ళ క్యారెక్టర్,
హ్మ్. ఇంకెన్ని సార్లు ఇదే మాట చెప్తుంటావు, ఇస్తా, ఇస్తా, ఇస్తా అని జెప్పి.
నో ప్రాబ్లం. వాళ్ళ పెయిన్ అది, ఎందుకంటే వాళ్ళు ఇచ్చారు కాబట్టి వాళ్ళకి ఉంటుంది అది.
హ్మ్. <chuckles> ఓకే.
సో వినరు అది, అయినా కూడా మనం రెస్పాన్స్ ఇవ్వాలి వాళ్ళకి.
ఆ! ఆ! ఇవ్వాలి.
కానీ మనకేంది ఈగోలు వచ్చేస్తాం, యాటిట్యూడ్లు వచ్చేస్తాం, రెస్పాన్స్ ఇస్తలేరు కదా వీళ్ళు, అంటే వింటలేరు కదా వీళ్ళు, మమ్మల్ని తిడుతున్నారు కదా వీళ్ళు అని అంటే పడాలి.
ఓకే. ఆ! అవునవును.
డబ్బు తీసుకుని లే వీళ్ళు పడాలి.
ఉంటే ఇస్తాం గదా! ఆ!
ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళు మాటలు పడడానికి ఇష్టం ఉండరు, రెస్పాన్స్ ఇయ్యరు, కానీ అది బ్యాడ్.
అంతే. అంతే. హ్మ్.
ఎందుకంటే మనం డిలే చేసినాం కదా, మనం మాట అనేది బ్రేక్ చేసినాం కదా.
అవునవును.
సో మనం తగ్గి వాళ్ళకి రెస్పాన్స్ ఇవ్వాలి, తిట్టినా ఏమనన్నా కూడా, కానీ ఇవ్వాలి, ఎందుకంటే అది మన క్యారెక్టర్.
ఓకే. ఓకే. హ్మ్. Okay sir.
మూడో టిప్ వచ్చేసి ఏంటి అని అంటే, ఇప్పుడు ఈ అప్పు జరిగింది కాబట్టి కొంతమంది ఈ మధ్యకాలంలో కొత్త స్ట్రాటజీ.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మీ దగ్గర నేను అప్పు తీసుకున్నాను కదా, మీకు నేను క్లియర్ చేయాలి, సో నా దగ్గర డబ్బులు లేవు, నేను మళ్ళీ ఇంకో దగ్గర అప్పు తీసుకుంటా, మళ్ళీ వాళ్ళ దగ్గర రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ కొంచెం ఎక్కువ తీసుకుంటా.
ఆ! ఓకే. అవునవును.
ఇప్పుడు మీరు నాకు డబ్బు ఇచ్చారనుకోండి, అనుకుందాం మీరు 5% ఇంట్రెస్ట్ వేశారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నేను మీకు క్లియర్ చేయడానికి ఇంకోళ్ళ దగ్గర 7-8% ఇంట్రెస్ట్కి తీసుకుంటున్నా, ఎందుకంటే కొంచెం రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఎక్కువ ఇచ్చారు, ఎందుకంటే అవసరం నాది కదా, ఇంట్రెస్ట్ ఎక్కువ ఇస్తే వాళ్ళ దగ్గర తీసుకొని నేను మీకు ఇచ్చిన, అది కూడా మొత్తం ఇవ్వలేను, సగమే ఇస్తాను నేను.
హ్మ్. ఎక్కువిస్తారు. అవునవును. హ్మ్. ఆ! హ్మ్.
సో ఇప్పుడు మీకు సగం, మళ్ళీ వీళ్ళకి ఇవ్వాల్సిన ఫుల్ పేమెంట్.
Full payment.
ఇప్పుడు వీళ్ళు మనకు ప్రెషర్ పెడతారు, అప్పుడు ఏం చేస్తాం, ఇంకో దగ్గర తీసుకుంటా.
అవును.
సో ఇట్లా తిరుగుతూనే ఉంటుంది ఊపిది.
హ్మ్. ఓకే.
అంటే ఒకరి దగ్గర నుంచి టోపీ తీసుకొని ఇంకో టోపీ పెట్టడం అంటారు దీన్ని.
<laughs> ఆ!
కానీ ఇది కూడా బ్యాడ్ రెస్పాన్స్. అంటే మీకు క్లియర్ చేయడం కోసం నేను మల్టిపుల్ ప్లేస్లో డబ్బులు అనేది అట్లా తీసుకోవద్దు. మీకు ఏదైనా టైం తీసుకొని మీకు క్లియర్ చేసుకుంటే చాలు.
హ్మ్. ఓకే.
అంతేగాని మీకు ఇప్పుడు టెన్షన్ పెడుతున్నారు, నాకు అడుగుతున్నారు, పీకల మీదకి వస్తున్నారు అని చెప్పేసి ఇంకో దగ్గర ఇంట్రెస్ట్కి ఎక్కువైనా తీసుకొని క్లియర్ చేద్దాం అనుకుంటారు, మళ్ళీ ఇంకో ఊబిలో స్ట్రక్ అయ్యారు. ఆల్రెడీ ఒక ఊబి, ఇంకో ఊబి.
హ్మ్. ఊబి.
So అందుకోసం అది కూడా చేయకుండా ఒకరి దగ్గర తీసేసుకోండి.
okay. హ్మ్.
ఇంకా కొంచెం ఏదైనా సాల్వ్ కావడానికి ఇంకేమైనా మార్గాలు ఉన్నాయనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఇన్కమ్ వాల్యూ 1,00,000 రూపాయలు నెలకి.
హ్మ్.
సో మనకి మల్టిపుల్ అప్పులు అనేవి ఉన్నాయి.
అవును.
సో మన ఇన్కమ్ వాల్యూ దానికి క్లియర్ చేయడానికి సరిపోతలేదు. అప్పుడు ఏం చేయాలంటే మన ఇన్కమ్ వాల్యూ పెంచుకోవాలి.
హ్మ్.
చాలామంది ఏం చేస్తారంటే ఇన్కమ్ వాల్యూ పెంచుకోరు. ఓకే, ఎంతసేపు దీంట్లో నుంచి ఎట్లా బయటపడాలి అనేది షార్ట్ కట్ చూస్తుంటారనమాట.
అవునవును. హ్మ్. హ్మ్.
ఇన్స్టెడ్ ఆఫ్ that, అరే 1,00,000 రూపాయలు సంపాదించి నేను 1,50,000 ఎట్లా సంపాదిస్తా, 2 లక్షలు ఎట్లా సంపాదిస్తా అని ఫోకస్ దానిపైన పెట్టి దాని తగ్గట్టు స్కిల్స్ నేర్చుకొని దాని తగ్గట్టు ఏమైనా మార్కెట్లో ఆపర్చునిటీ ఉంటే అవి చేయాలి. కానీ అవి చేయరు.
ఓకే.
ఓకే, అవి చేయాలి. ఇంకా ఏం చేయొచ్చు? పార్ట్ టైం జాబ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక జాబ్ చేస్తున్నాం, 1,00,000 రూపాయలు జీతం ఉంది, అప్పులు అనేటివి ఉన్నాయి. పొద్దున 10 గంటలకు వెళ్ళి 6 గంటల వరకు మీరు జాబ్ చేస్తున్నారు. ఓకే, అయిపోయిన తర్వాత వచ్చి ఇంకేదైనా పార్ట్ టైం జాబ్ చేయాలి.
అవును.
కానీ నామోషి, నేను పార్ట్ టైం జాబ్ చేయడం ఏంటి, నా వాల్యూ ఏంటి, వాల్యూ ఏంది, అప్పులు ఉన్నాయి వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవునవును.
సో నా వాల్యూ ఏంటి అట్లా ఆలోచించకుండా చిన్న చిన్న పార్ట్ టైం జాబ్లన్నీ చేసుకుంటూ ఎక్స్ట్రా కొంచెం ఇన్కమ్ వస్తుంది, ఇంట్రెస్ట్ ఒక దగ్గరన్నా క్లియర్ చేసేయచ్చు మనం.
<chuckles> అవును.
సో పార్ట్ టైం జాబ్ చేయాలి. ఎర్లీ మార్నింగ్ ఏదైనా ఉంటే ఆ జాబులు కూడా వేసుకోవాలి. నామోషిగా అస్సలు ఫీల్ కావద్దు. చిన్న జాబ్ పెద్ద జాబ్ అనేది కూడా అస్సలు ఫీల్ కావద్దు. హ్యాపీగా పార్ట్ టైం జాబ్లో ఎక్స్ట్రా టైం పని చేసుకొని క్లియర్ అనేది చేసుకోవాలి.
చేసుకోవాలి.
ఇంకా ఏమైనా ఉంది దీనికి ఇంకా క్లియర్ చేయడానికి అని అంటే సింపుల్ ఒకటే, మార్కెట్లో అందరికి అప్పులు అనేది చాలా మటుకు ఉన్నాయి.
ఉంటాయి.
ఎవరికి specially lower middle class, middle class పెద్దవాళ్ళకు ఉన్నాయి, కానీ అది మంచి అప్పులు.
అవును.
ఎందుకంటే వాళ్ళు చూపించుకొని తీసుకోరు. వాళ్ళు ఏం చేస్తారంటే ఎంతసేపు బిజినెస్ గ్రో చేసుకోవడానికి, ఇంకా ఇన్కమ్ని గ్రో చేసుకోవడానికి మంచి అప్పు తీసుకుంటారు వాళ్ళు. Okay, middle class, lower middle class ఏంటంటే చూపించుకోనికే అప్పులు ఎక్కువ తీసుకుంటారు. ఎగ్జాంపుల్ పెద్దది ఏంటంటే మన స్థాయికి మించి ఈరోజు మన కోరికలు ఉన్నాయి.
అవును సార్.
ఓకే, ఇప్పుడు ఫర్ అన్ ఎగ్జాంపుల్ ఒక మ్యారేజ్కి వెళ్తున్నాం, మనది ఆల్రెడీ లాస్ట్ టైం ఫెస్టివల్కి ఉంది, డ్రెస్తో అడ్జస్ట్ చేసుకోవచ్చు.
రైట్. చేసుకో.
కావాలని శారీ కొనుక్కుంటారు, లేదంటే ఒక డ్రెస్ కొనుక్కుంటారు.
అంతే.
ఎందుకు చూపించుకోవాలి, చుట్టాలు ఉంటారు, వాళ్ళు ఏమనుకుంటారు కొత్త డ్రెస్ అని. సరే, ఇప్పుడు మనం ఒక 20,000, 30,000, 40,000 ఫోన్ ఉందనుకోండి, దాంతో అడ్జస్ట్మెంట్ అయిపోతుంది.
అవును.
కావాలి స్థాయికి మించి మన పక్కన ఎవరైనా కొలీకు 1,00,000 రూపాయలు పెట్టి ఐఫోన్ కొన్నాడు అనుకోండి, మనకి ఇమీడియట్గా కోరిక కొట్టి మనం పోయి ఐఫోన్ పెట్టుకుంటాం. కావాలని దాన్ని కొన్న తర్వాత ఏం చేస్తారు తెలుసా, దాని లోగో ఇట్లా వాళ్ళ ముందర పెట్టి కొన్నా నేను కూడా చూపించుకుంటారు వాళ్ళు.
నేను కూడా కొన్నా.
అంటే ఇంకోటి మ్యారేజ్ కూడా తక్కువ ఖర్చులో అనేది అయిపోతుంది. కావాలని చూపించుకోనికి ఇంకా పెద్ద లెవెల్లో మ్యారేజ్ చేసుకుంటారు అప్పు చేసి.
అవునవును.
అంటే ఇక్కడ చాలామంది చూపించుకునే ప్రాసెస్లో పేదవాళ్ళు అవుతున్నారు, చూపించుకునే ప్రాసెస్లో అప్పులు చేసుకుంటున్నారు.
అప్పుల పాలవుతున్నారు.
ఒకవేళ ఆ ఎమోషన్ని కంట్రోల్ చేసుకుంటే, ఎందుకు మనం చూపించుకోవాలి, ఉన్న దాంట్లోనే అడ్జస్ట్ చేసుకొని రేపు సేవ్ చేసుకొని, సేవ్ చేసుకున్న తర్వాత డబ్బుని మల్టిప్లై చేసుకొని అప్పుడు చూపించుకోవచ్చు కదా, ప్రాబ్లం ఏముంది అది.
అవును. అవును.
కానీ వీళ్ళు లేని వాళ్ళ దగ్గర లేదు ఆల్రెడీ, లేకున్నా కూడా పెద్ద పెద్ద ఫంక్షన్లు చేసి, పెద్ద పెద్ద హడావిడిలు చేసి, స్థాయికి మించిన గ్యాడ్జెట్స్ కొనుక్కొని, స్థాయికి మించిన కార్ కొనుక్కొని, స్థాయికి మించిన లైఫ్ స్టైల్ అనేది చూపించుకొని ఇవన్నీ అప్పుల పాలవుతున్నారు.
అవునవును.
ఆ ఒక్క ఎమోషన్ని కంట్రోల్ చేసుకుంటే అప్పు పాలయ్యే సమస్యనే లేదు.
కంట్రోల్.
ఓకే, ఫస్ట్ మన స్థాయికి మించినది ఏదైతే ఇన్కమ్లో ఈరోజు ఖర్చులు పెట్టుకుంటున్నామో, చూపించుకుంటున్నామో అది తగ్గించుకోవాలి.
ఓకే.
రెండోది ఏదైతే ఇప్పుడు ఆల్రెడీ అప్పులు అయిపోయినాయో ఆ అప్పులకి ఇప్పుడు మనం టిప్స్ మాట్లాడుకున్నాం కదా, ఆ క్యాల్కులేషన్ చేసుకొని రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ అనేది ఏదైతే ఉందో అది క్లియర్ చేసుకొని, స్కిల్స్ అనేది ఇంకెక్కువ పెంచుకొని, ఇన్కమ్ సోర్స్ పెంచుకొని దాన్ని క్లియర్ చేసుకోవాలి.
క్యాలిక్యులేషన్. అవును. అవును.
ఇది మంచి సొల్యూషన్స్.
సూపర్ సార్. నిజంగా ప్రతి కళ్ళకు కట్టినట్టుగా కనిపిస్తుంది. నిజ జీవితంలో ప్రతి ఒక్కరి లైఫ్‌లో కూడా మీరు చెప్పినట్టుగా లేనిపోని హంగులు, ఆర్భాటాలు, పోనీ ఒక అమ్మాయి మ్యారేజ్ చేయాలి అంటే పర్లేదనుకోండి.
అదే.
తప్పదు ఇంకా వాళ్ళకి పెట్టాలి, చెయ్యాలి. అనవసరంగా మీరు చెప్పినట్టు గ్యాడ్జెట్ కోసము, బట్టల కోసము, ఇలాంటి వాటి కోసం చేసి అప్పుల పాలైన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు.
ఎగ్జాక్ట్లీ.
అలాంటి వాళ్ళు చెప్పినా కూడా ఒక్కొక్కసారి తీసుకోలేరు.
అవును.
అంటే ఈ పేదరికంలోనే బతకమంటారా?
మేము మంచిగా కనిపించొద్దంట, ఇట్లా మాట్లాడేవాళ్ళు.
అంటే ఆ మైండ్ సెట్ కూడా ఏదైతే డెవలప్ అయింది కదండీ! వాళ్ళ తప్పు కూడా కాదు. చుట్టుపక్కల కొంతమంది వాళ్ళకి ఆ మైండ్ సెట్‌ని క్రియేట్ చేశారు కాబట్టి అది అట్లా తయారైంది. వాళ్ళ తప్పు కాదంట నేను.
ఓకే.
కొంతమంది అట్లా మాట్లాడుతుంటే మనం అంటామనమాట. అరే! ఆల్రెడీ ఈళ్ళకి లేదు. మళ్ళా మనం సలహాలు ఇస్తుంటే కూడా తీసుకోకుండా రిటర్న్ కౌంటర్ ఇస్తున్నారు వీళ్ళు.
తీసుకోరు.
అసలు ఏంది వీళ్ళు అని చెప్పి మనం కొంచెం కోపం వస్తది.
అవునవును. అవునవును.
కానీ నేనేం ఆలోచిస్తానంటే పాపం వాళ్ళ తప్పు. వాళ్ళ సమ్‌వేర్ సమ్ వాళ్ళ పేరెంట్సో, లేదంటే వాళ్ళ ఫ్రెండ్ సర్కిలో, లేదంటే వాళ్ళ చుట్టుపక్కల సర్కిల్ వల్ల వీళ్ళు అట్లా బిహేవ్ చేస్తారనమాట. ఓకే. ఉన్నదే ఒకటే జిందగీ, బిందాస్ ఎంజాయ్ చేయాలి.
అంతే. <chuckles>
మళ్ళా మళ్ళీ వస్తదా? ఇవన్నీ ఏమైతే పోతే అప్పుడు ఎక్కడికైనా తీసుకెళ్తావా? ఈ డైలాగులు మాట్లాడతారు.
ఆ! అవునవును.
సరే మాట్లాడండి, ప్రాబ్లమ్ ఏం లేదు అదంతా. ఎప్పుడు మాట్లాడాలి? మనం అంటూ సేవ్ చేసుకొని డబ్బులు అనేది కొంచెం మల్టిప్లై చేసుకొని ఆ డబ్బులకేని కొంచెం మనం అప్పు లేకుండా ఖర్చు పెట్టేటట్టు ఉంటే అప్పుడు మాట్లాడుకోండి. మనకే టికానా లేదంటాం కదా!
అవునవును.
సో అట్లాంటప్పుడు మైనస్‌లో ఉన్నప్పుడు ఇట్లాంటి డైలాగులు మాట్లాడద్దు.
మాట్లాడొద్దు.
Because we are not eligible to speak such kind of dialogues.
నిజం సార్.
మనకు ఎలిజిబిలిటీ లేదు.
రైట్.
మనకు అర్హత లేదు. అర్హత ఎవరికి ఉంది? ఆల్రెడీ బ్యాంక్ బ్యాలెన్స్ అనేది ఎక్కువ ఉండి ఎట్లా ఖర్చు పెట్టాలో అర్థం కాని వాళ్ళు ఇప్పుడు ఖర్చు పెట్టకుండా పిసినారుగా ఉంటారు చూడండి, వాళ్ళు మాట్లాడొచ్చు.
అవునవును. <chuckles> మాట్లాడొచ్చు.
వాళ్ళు డిజర్వ్ వాళ్ళు మాట్లాడడానికి.
అదే. ఆ!
అండ్ వాళ్ళకన్నా కూడా ఒక పద్ధతి ఉంది, అర్థం ఉంది.
అర్థం ఉంది.
కానీ వీళ్ళకి లేదు.
Okay.
అంతే.
Thank you sir. Thank you very much. నిజంగా చాలా హార్ట్ టచింగ్ వర్డ్స్ ప్రతి ఒక్కరికి కూడా. Thank you sir.
Thank you అండి.
Valuable information ఇచ్చారు. నమస్తే.
Thank you.